హాయ్ అందరికీ. మరి అమ్మమ్మల కాలం నాటి ఈ రాగి తోపు తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అండి. ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిది ఇది. ప్రతి ఒక్క ఇంట్లో కూడా తినొచ్చు. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి ఇందులో. మరి బాలింతరాలు కూడా చక్కగా తినేయచ్చు. ఇదైతే తింటే పాలు గట్ట చాలా బాగా పడతాయి. అలాగే వాళ్ళకి బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అది కూడా ఉండనే ఉండదు. మరి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగితోపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా కప్పు రాగిపిండి తీసుకుని అలాగే కప్పు వాటర్ తీసుకుని ఇలా వేసుకుని అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి మళ్ళీ కప్పు రాగిపిండికి అలాగే కప్పుడు బెల్లం వేసుకొని ఇలా ఈ విధంగా అయితే రెండు కప్పులు వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. ఇది పాకం అయితే రావవసరం లేదు, చక్కగా ఇలా మరిగిపోతే సరిపోతుంది. ఇలాగ ఈ విధంగా వచ్చిన తర్వాత పక్కన మళ్ళీ స్టవ్ వెలిగించుకుని దీనికి సరిపడక ఒక గిన్నె పెట్టుకుని అందులో అయితే మొత్తం ఈ వాటర్ అంతా కూడా తేర్చుకుని వేసుకోవాలి. వడకట్టుకుంటే వడకట్టుకోవచ్చు, ఎందుకంటే కింద కొంచెం చెత్త అలాంటివి ఉంటాయి కదా, అవి రాకుండా ఇలా వేస్తే వేసుకోవాలి. ఇలా కొంచెం మరిగిన తర్వాత కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. రాగి పిండి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుతూ మాత్రమే వేయాలి. కలపకుండా వేస్తే మాత్రం ఉండలు కట్టేస్తాయి. ఉండలు కట్టకుండా ఉంటేనే చక్కగా తోపు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా బాగుంటుందండి. మరి ఈ విధంగా ఉండలు కట్టకుండా అయితే తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పుతూ చక్కగా తోపంతా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో అయితే పప్పు నూనె వేసుకోవచ్చు. మనం గానుగ నూనె తెచ్చుకున్న పప్పు నూనె అయితేనే వేసుకోవాలి, లేదంటే ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే నాలుగు స్పూన్లు నెయ్యి అయితే తీసుకుంటున్నాను. మరి ఈ విధంగా చక్కగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా తిప్పుకుంటూ తోపు అనేది మంచి పర్ఫెక్ట్గా వస్తుంది కదా. నేనైతే నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసాను ఇందులో. మంచి స్మెల్తో చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా పప్పు నూనె వేసుకున్నా బాగుంటుంది, అలాగే నెయ్యి వేసుకున్నా బాగుంటుంది. రెండిట్లో ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేనైతే నాలుగు స్పూన్లు నెయ్యి అయితే వేసాను ఇందులో. మరి ఇందులోనే టేస్ట్ కోసం తోపంతా రెడీ అయిన తర్వాత ఒక్క స్పూను ఎలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ ఎలాచీ పౌడర్ వేసుకుంటే తోపు అయితే చక్కగా రెడీ అయిపోతుంది. ఈ తోపు రెడీ అయ్యే లోపే మనం పక్కనైతే కొంచెం నెయ్యి వేసుకుని ఒక బాండి పెట్టుకుని అందులో అయితే జీడిపప్పు అనేది వేయించుకోవాలి. జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం జీడిపప్పు అయితే వేయించుకుని పక్కన పెట్టుకున్నాను తోపు రెడీ అయ్యేలోపు. మరి ఇలా తింటే బాలింతరాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ చిన్నపిల్లల దగ్గర నుంచి చక్కగా అందరూ తినేది ఇది. చిన్నపిల్ల చిన్నపిల్లలు అయితే ఎదుగుదల బాగుంటుంది, అలాగే ఎముకలు కూడా చాలా బలంగా ఉంటాయి. ముసలి వాళ్ళకి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మరి బ్యాక్ పెయిన్ వస్తుంది కదా బాలింతరాళ్ళకి, అలాగే బ్యాక్ పెయిన్ అనేది రాదు. మరి మన అమ్మమ్మల కాలం నాడు ఇలాంటివి తినబట్టే చాలా బలంగా ఉండేవారండి. మన అమ్మమ్మలందరూ కూడా చాలా బలంగా ఉండేవారు. మరి ఇలాంటివి తినబ అంత బలంగా ఉండేవారు. మరి ఇప్పుడు ఇలాంటి వంటలన్నీ మర్చిపోయారు. అందుకనే ఇలాంటి రెసిపీలు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకుని తింటే మనం కూడా చాలా బలంగా ఉండొచ్చు. మరి రాగి పిండిలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలిసిందే కదా. మరి ఇలా ప్రతి ఒక్కరి మరి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రాగి తోపు ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తింటే లేడీస్కి ఎంత మంచిదో చూశారు కదా. మరి ఇలాంటివి మనం కూడా ప్రిపేర్ చేసుకుని తినాలి కాబట్టి ఈ రెసిపీని అయితే మీకు పరిచయం చేశాను. మరి మా వీడియోలు నచ్చితే మా వీడియోలకైతే ఒక లైక్ వేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. అందరికీ బాయ్ అండి.